ప్రదోష వ్రతాన్ని ఎలా చేస్తే కుటుంబ కలహాలు తగ్గి ఐశ్వర్యం వరిస్తుందో ఇప్పుడు చూద్దాం. ప్రదోష వ్రతం శివుడికి పార్వతికి అంకితం చేయబడిన ఒక పవిత్రమైన రోజు. ఈ వ్రతాన్ని త్రయోదశి తిథి నాడు ఆచరిస్తారు. ప్రదోషకాలం సూర్యాస్తమయానికి 1.5 గంటల ముందు ప్రారంభమై సూర్యాస్తమయం తర్వాత 1 గంట వరకు ఉంటుంది. ఇక వ్రత విధానం. ప్రదోష వ్రతం రోజు వేకువజామునే స్నానాదులు ఆచరించి పరమేశ్వరుణ్ణి పూజించాలి. ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ప్రదోష సమయంలో శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయాలి. శివలింగానికి పాలు, పెరుగు మొదలైన వాటితో అభిషేకం చేస్తారు. బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ప్రదోష వ్రత కథ చదవాలి లేదా వినాలి. మహామృత్యుంజయ మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ప్రదోష సమయంలో శివాలయంలో దీపారాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక ప్రదోష వ్రత ఫలితాలు చూసుకున్నట్లయితే కుటుంబంలోని ఇబ్బందులు తొలగిపోతాయి, వ్యాపారంలో నష్టాలు నివారించబడతాయి, సంతానం కలుగుతుంది, చేపట్టిన కార్యాల్లో విజయం లభిస్తుంది, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. ప్రదోషం అంటే పాపాలను తొలగించేది అని అర్థం. ప్రదోషకాలంలో చేసే పూజతో కోర్కెలు సిద్ధిస్తాయి, సుఖశాంతులు లభిస్తాయి. ప్రదోష వ్రతం స్త్రీ పురుషులిరువురూ ఆచరించవచ్చు.